Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. నందమూరి నరసింహం balakrishna కథానాయకుడిగా కొల్లి బాబీ దర్శకత్వంలో వచ్చిన mass action entertainer Daaku Maharaj వసూలు పరంగా దుమ్ము దులిపేసింది. ఈ నెల 12వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా మొదటి రోజు మొదటి ఆట నుంచి హిట్ టాక్ను సంపాదించుకుని దూసుకుపోయింది. 4 రోజులు గడిచిన తర్వాత కూడా ఉభయ గోదావరి జిల్లాల్లో సీడెడ్లో అర్ధరాత్రి వేళ కూడా అదనంగా షోలు వేస్తున్నారంటే దీనికి వచ్చిన మంచి క్రేజ్ను అర్థం చేసుకోవచ్చు. బాలయ్య వరుసగా డబుల్ హ్యాట్రిక్ కొట్టడానికి ఈ సినిమాతో రంగం సిద్ధం చేసుకున్నారు. దీనికి ముందు అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో హ్యాట్రిక్ సాధించారు. 3 రోజులకే 92 కోట్లు వసూలు చేసి 200 కోట్ల గ్రాస్ వసూలు దిశగా దూసుకుపోతుంది. బాలయ్య యాక్షన్ అందరికీ నచ్చింది. balakrishnaను బాబీ ఎంతో స్టైలిష్గా ఈ సినిమాలో చూపించారు. వాస్తవానికి ఈ సినిమాలో ముందుగా చేయాల్సిన హీరో రవితేజ. రవితేజ హీరోగా వచ్చిన పవర్ సినిమాతో బాబీ దర్శకుడిగా మారారు. ఆ సమయంలో Daaku Maharaj కథ చెప్పారు. తర్వాత క్రాక్ సినిమా సమయంలోనూ ఈ కథను రవితేజకు వినిపించగా, ఇలాంటి కథతో ఇంతకు ముందు నేను కిక్ 2 చేశాను, అది సరిగా ఆడలేదు, ఇప్పుడు తిరిగి చేస్తే ఆడుతుందంటావా అని బాబీని ప్రశ్నించారు. ఆ సినిమాకు ఈ సినిమాకు పోలిక రాకుండా చూసుకునే బాధ్యత తనదని, కమర్షియల్గా ఈ సినిమా చాలా భారీ స్థాయిలో ఉంటుందని బాబీ రవితేజకు చెప్పారు. ఆ సమయంలో రవితేజ 4 సినిమాలు చేస్తున్నారు. అవి పూర్తయిన తరువాత చూద్దామన్నారు. తర్వాత చిరంజీవితో వాల్తేరు వీరయ్య చేయడం, ఆ తర్వాత బాలయ్యతో భగవంత్ కేసరి తర్వాత దర్శకుడు బాబీతో సినిమా చేయడానికి ఓకే అన్నారు. దీంతో బాబీ Daaku Maharaj కథ వినిపించగా అది నచ్చడంతో వెంటనే సినిమా మొదలుపెట్టి విడుదల చేసి భారీ హిట్ కొట్టారు. వరుసగా ఫ్లాప్ సినిమాలతో కెరీర్ డైలమాలో పడే పరిస్థితికి వచ్చిన రవితేజకు ఈ సినిమా చేసి ఉంటే ఖచ్చితంగా ఎంతో సహాయపడేది. మంచి హిట్ కొట్టి నిలదొక్కునేవాడు. కానీ దురదృష్టం వెక్కిరించడంతో సినిమాను వదులుకోవాల్సి వచ్చింది. రవితేజ చేస్తున్న సినిమాలపై ప్రేక్షకుల్లో బజ్ రావడం లేదు. వరుసగా అన్ని ఫ్లాప్స్ కావడంతో ఎవరూ ఆసక్తి చూపడం లేదు. 100 కోట్లు అలవోకగా రాబట్టగలిగే సత్తా ఉన్న హీరో రవితేజ. సరైన కథలను ఎంచుకోక, మంచి సినిమాలు చేయలేక ఇలాంటి ఫ్లాప్ సినిమాలను చేసుకుంటూ వస్తున్నారు.
దీని గురించి మీరేమంటారు? Daaku Maharaj సినిమాను రవితేజ చేసి ఉంటే బ్లాక్ బస్టర్ అయి ఉండేదని మీరు అనుకుంటున్నారా? అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.